మిత్రులారా, బహుజన్ లాయర్స్ ఫోరం అని పెట్టుకున్నాం మనం. ఇక్కడ బహుజన్ అంటే మీ అందరికీ తెలుసు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ. ఇక్కడ ఎస్సీలు ఎంతమంది ఉన్నారు? ఎస్సీలు ఓకే, అందరూ ఎస్సీలోనే కదా. మరి బీసీలు ఎంతమంది ఉన్నారు? ఒకసారి చేతులు ఎత్తండి. బీసీలు చాలా తక్కువ మంది ఉన్నారు. మరి మైనారిటీలు ఎవరైనా ఉన్నారా? మైనారిటీలు ఒక్కరే ఉన్నారు. ఎస్టీలు ఎస్టీలు ఒక్కరే. మరి ఎట్లా బహుజనులు అవుతామయ్యా మనం? మనం ఎట్లా బహుజనులు అవుతాం? అచ్చంగా ఎస్సీలు ఇది ఎస్సీ ఫోరం అని పెట్టుకోవాలి మనం, ఎస్సీ లాయర్ ఫోరం అని పేరు పెట్టుకోవాలి. అంటే ఊరికే మనం పాట పాడొద్దు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ అని పాట పాడినందువల్ల ఉపయోగం లేదు. ఆ పాట ఆపేసేసి మనం కలుపుకోవాలి కదా, అందరినీ కలుపుకొని ప్రతి కమ్యూనిటీని కలుపుకుంటే మన మన పాలసీయే అది. బహుజన సిద్ధాంతంలోనే ఎవరెంతమందో వాళ్ళకంత అనేది మన పాలసీలో నుంచి వచ్చినటువంటి పాయింటే. అలాంటి ఇప్పుడు ఇక్కడ కూడా చూడండి, స్టేజ్ మీద ఇప్పుడు దాకా మనల్ని మనకి ఎంతో ఉత్తేజకరమైనటువంటి ఉపన్యాసం ఇచ్చినటువంటి జడ్జి గారు ఆయన బీసీఏ, ఆ పక్కన కూర్చున్నటువంటి కోఆర్డినేటర్ గారు బీసీనే, అక్కడ వారు మన పూర్ణచంద్ర ఆ పూర్ణచంద్రరావు గారు బీసీనే, ఇదిగో అక్కడ మన తిరుపతిరావు గారు బీసీనే, అలాగే మన నాగరాజు గారు అనంతపురం నుంచి వచ్చారు, ఈయనైతే వైశ్య కమ్యూనిటీ. అంటే ఈ ఇక్కడ కొంచెం బ్యాలెన్స్గానే ఉంది ఈ స్టేజ్, అక్కడ బ్యాలెన్స్ లేదు. బ్యాలెన్స్ లేదు అంటే ఎక్కడో మన లోపం ఉంది. అంటే కేవలం మనం మాత్రమే ఎస్సీలు అనుకొని ఎస్సీల ఫోరం లాగా ఫీల్ అవ్వకుండా ఇది ఆ బారులో ఉన్నట్టు ఇంతకుముందు చెప్పాడు మన కర్నూలు మిత్రుడు మాట్లాడినప్పుడు మొట్టమొదట ఐదు వందల మంది ఎస్సీలు ఉన్నారన్నారు. బీసీలు ఎంతమంది ఉన్నారు? చాలామంది ఉండుంటారు. మరి వాళ్ళని కూడా కలుపుకొని ఇది ఈ ఫోరం ఇది అని చెప్పి వాళ్ళని మనం వివరంగా మాట్లాడి వాళ్ళని కలుపుకోవాలి. అలాగే మైనారిటీస్ ఈ భారతదేశంలో మరీ దారుణమైనటువంటి పరిస్థితిలో ఉన్నది ఎవరంటే మైనారిటీలే. మనకంటే కూడా మనం రెండో పౌరులాగా బతుకుతున్నాము, వాళ్ళు మూడో పౌరులాగా బతుకుతూ ఉన్నారు, థర్డ్ సిటిజన్స్ కింద. అంత దారుణమైన పరిస్థితి ఈ దేశంలో ఉంది. మరి వాళ్ళకు కూడా మనం మనం హక్కును చేర్చుకుంటే మనకు బలం, వాళ్ళకి బలం. సో బహుజన్ లాయర్ ఫోరం అనేది పరిపూర్ణం కావాలంటే ఖచ్చితంగా మనం ఒక్క కమ్యూనిటీతోటే బహుజన్ లాయర్ ఫోరం కాదు, బహుజన్ బీసీలు బహుజన్లో బీసీలు ఉండాలి, ఎస్సీలు ఉండాలి, ఎస్టీలు ఉండాలి, మైనార్టీలు ఉండాలి. ఇది కొంచెం పరిపుష్టం చేయాలని మీ అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నా. అప్పుడే మనకి ఇది బాగుంటుంది, చాలా బ్రహ్మాండంగా ఈ మూమెంట్ ముందుకెళ్తుంది. మీకు తెలుసు ఇప్పుడు ఈ ఈ టీంలో మార్పు ఎలా వచ్చింది, ఆ మార్పు ద్వారా మరింత మార్పులు ఎలా గురవుతున్నాయి అనేది కొత్త వాళ్ళు వచ్చిన తర్వాతనే గురవుతున్నాయి. అది మీకు తెలుసు కదా. సార్ పూర్ణచంద్రరావు గారు ఒక బీసీగా వచ్చినాక బీసీ ఒక ఒక ఫోరం, దానికి ఒక ఫోరం క్రియేట్ అయింది, ఒక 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 టాపిక్ తీసుకున్నాం. అలాగే ఇంకా కొత్త కొత్తగా ఈ పద్ధతిలో వస్తే మనం రకరకాల రూపాల్లో మనం ఈ విస్తృతం చేసుకోవడానికి అవకాశం ఉంటుంది మిత్రులారా. సో టైం కూడా ఎక్కువ లేదు కనుక నేను ఫైనల్గా ఒక విషయం, ఒక రెండు విషయాలు చెప్తాను. మనం మన కర్నూలు నుంచి వచ్చినటువంటి మన జిల్లా పేరు మర్చిపోయాను, సుబ్బయ్య గారు. సుబ్బయ్య గారు చాలా విషయాలు చెప్పినాడు. ఏది మాకు అవి కావాలి, ఇవి కావాలి, ఆ కోరిక ఉంది, ఈ కోరిక ఉంది అని వంద కోరికలు చెప్పినాడు. ఎస్, ఎలా వస్తాయి ఎలా వస్తాయి? మీరు ఒక్కరే ఇక్కడ స్టేజ్ మీదకి వచ్చి మాట్లాడినందువల్ల రావు, లేకపోతే ఇక్కడ మనం తీర్మానం చేసుకున్నందువల్ల కూడా రావు. మనం దాన్ని అవన్నీ సాధించాలంటే మన ఫోరంని చాలా బాగా విస్తృతం చేసుకోవాలి, అందరినీ కలుపుకోవాలి. అందరినీ కలుపుకుంటే ఖచ్చితంగా వస్తాయి. ఇప్పుడు ఇవాళ మనం దాదాపుగా ఒక వంద పైన ఒక నూట యాభై మంది ఏమో ఇక్కడ జమ అయినాం. ఒక టార్గెట్ పెట్టుకోండి నారాయణప్ప గారు, నెక్స్ట్ ఇయర్కి వెయ్యి మందికి తగ్గకుండా లాయర్లు తయారవ్వాలి మనకి. మళ్ళీ నెక్స్ట్ యానివర్సరీకి వెయ్యి మంది, అలా వెయ్యి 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 పెంచుకుంటూ పోదాం. ఒక ఐదు వేల మంది మనం కనుక తయారైతే, మన కార్యకర్తలు ఇంకొక పదివేల మందో ఇరవై వేల మందో తయారైతే బెహంజీ గారిని పిలిపించేసి మీ ఫోరంని, ఈ లాయర్ ఫోరంని ఆమెను పిలిపించేసి సపరేట్గా మన సమస్యలన్నీ ఆమె ద్వారా చెప్పిద్దాం. ఏది ఇంతకుముందు మన జడ్జి గారు చెప్పారు చూడండి, మనకి హైకోర్టులో మనల్ని పట్టించుకోరు, మనకు రిజర్వేషన్ లేవు. సుప్రీంకోర్టులో వాళ్ళ బంధువులను లేదా వాళ్ళకి తెలిసిన వాళ్ళను పంపించేసుకుని డైరెక్ట్గా పిక్ చేసేసుకుంటున్నారు. రమణ గారు ఉన్నప్పుడు కానీ లేదా ఇంకొకళ్ళు ఉన్నప్పుడు కానీ డైరెక్ట్గా పిక్ చేసేసుకుంటున్నారు. ఏది ఎక్కడో ఉన్నటువంటి సీనియర్ లాయర్ పేరు మీద లాగేసుకుంటున్నారు సుప్రీంకోర్టు జడ్జీలుగా, హైకోర్టు జడ్జీలుగా. సో ఇలాంటివన్నీ జరగాలంటే మనం చూపించాలి మన యొక్క రూపాన్ని, దాన్ని పకడ్బందీగా చూపించగలిగినప్పుడే ఎదుటోడు భయపడతాడు, ఎదుటోడు మన మాట వింటాడు. అంతేగాని విత్ ఇన్ the walls మనం ఎన్ని మాట్లాడుకున్నా మనకెవరూ పట్టించుకోరు. అది జరగాలంటే ఖచ్చితంగా ఈ ఫోరం విస్తృతం కావాలి. ఈ ఫోరాన్ని విస్తృతం చేయండి, అందరినీ కలుపుకుందాము. ఒక టార్గెట్ ఓరియంటెడ్గా పెట్టండి. ప్రతి జిల్లాలో ఇప్పుడు మీరే చెప్పినారు ఐదు వందల మంది ఉన్నారంటే ఇంకా బీసీలు ఒక వెయ్యి మంది ఉండి ఉంటారు అందరు కలిస్తే. అక్కడ అక్కడ ఒక్క చోటనే తేవచ్చు, బోల్డంత మందిని మనం మోటివేట్ చేయొచ్చు. మోటివేట్ చేయండి, మోటివేట్ చేయండి. ఇది ఎందుకు ఏర్పడింది మాకు, మీకు మనకు మన సమస్య తెలుసు కదండి. పోలీస్ స్టేషన్లు మన కోసమే ఏర్పడింది, మన వాళ్ళ కోసమే. కోర్టులు మన వాళ్ళ కోసమే ఏర్పడినాయి.
రెస్టారెంట్లు మన మనకు ఒక ప్రాబ్లం కాదు, ప్రతి ప్రాబ్లము బహుజనులకే ఉంటుంది. ఎక్కడైనా ఆకలేసి తిందామంటే వాడు క్వాలిటీ లేని ఫుడ్ పెడతాడు, అది మన సమస్య. ఆ క్వాలిటీ లేని ఫుడ్ వచ్చి తిన్న తర్వాత వాడికి రోగం వస్తే ఒక డాక్టర్ దగ్గరకు పోతే వాడు కూడా క్వాలిటీ వైద్యం చేయడు. మన వాళ్ళకి క్వాలిటీ వైద్యం చేయడు, ఎందుకంటే మనం తక్కువ డబ్బులు ఇస్తామని, ఇయ్యలేమని వాడు క్వాలిటీ వైద్యం చేయడు. అలాగే ఒక షాపుకి వెళ్ళి మనం ఏదైనా కొనుక్కుందామంటే డూప్లికేట్ వస్తువులు ఇస్తారు మన వాళ్ళకి. సపోజ్ రిమ్ము రిన్ సబ్బు కావాలని మనం వెళ్తాం, వాడు రిమ్ ఇస్తాడు, మన వాళ్ళకి తెలియదు. డూప్లికేట్ సబ్బు మనకు తెలియదు. అంటే డబ్బులు మళ్ళీ మన పోతూనే ఉంటాయి. మనం కాయ కష్టం చేసి రోజుకి ఐదు వందలు ఆరు వందలు సంపాదించుకున్న దాంట్లో చివరికి లిక్కర్ తాగుదామని పోతే కూడా చీపు లిక్కరే దొరుకుతుంది మనకి. అంటే మన బ్రతుకు ప్రతి చోట చీపుగానే ఉంటుంది. మరి ఇవన్నిటినీ ఎక్కడ ఎవరి ద్వారా పరిష్కారం అవ్వాలి? మీ ద్వారా పరిష్కారం, లాయర్లు. వీటిని ప్రతి విషయంలోనూ లోక్ అదాలత్ కానీ, కోర్టులు కానీ, లేకపోతే ఆర్టీఐ యాక్ట్ కానీ, లేకపోతే ఇంకా ఏ ఉంటాయి సంప్రదింపులు చాలా ఉన్నాయి, కన్జ్యూమర్ ఫోరం కానీ, వీటన్ని చోట్ల ఉండేది ఎవరు? లాయర్లే కదండి. మరి అక్కడికి వచ్చేది ఎవరు? వీటన్నిటి చోట వీటన్నిటి తలుపు తట్టేది ఎవరు? బహుజనులే కదా. అంటే ఎంత కీలకమైనటువంటి ప్రొఫెషన్ మనది. అంత నేను నేను లాయర్ని కాదు కానీ లా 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 చదివా. అది చదువుతూ ఉంటే అసలు ఈ సమాజంలో సంబంధం అసలు ఈ ప్రతి సబ్జెక్ట్ అందులోనే ఉంటుంది. ప్రతి సబ్జెక్టు అసలు లేనిదంటూ ఆ లాలో లేదు. అంటే ప్రతి విషయానికి సంబంధించి లాకి ఉంది. అంత గొప్ప సబ్జెక్ట్ మీ దగ్గర ఉంది. మీరు కూడా మీ వృత్తిని ప్రవృత్తిని వేరువేరుగా చూసుకుంటూ ముందును ముందు వృత్తిని పటిష్టం చేసుకుంటే, ఎందుకంటే మన గౌ గౌరవం ఇచ్చేది వృత్తే, మన మన జీవితం నడవాలంటే మన వృత్తే. మనం పది మందిలో ఒక ఒక గొప్ప వ్యక్తిగా కనపడాలంటే మన వృత్తే. ముందు దీన్ని పటిష్టం చేసుకోవాలి. ఆ తర్వాత ఇదిగో ఇలాంటి ప్రవృత్తి ఎటు మనకు ఉంది, మన జాతి, మన బహుజన జాతి. ఈ బహుజన జాతి కోసం మనం ఎంత చేసినా మన జీవితం చాలదు, చాలదు. ఎందుకంటే వేల సంవత్సరాల నుంచి వీళ్ళు అన్ని రకాలుగా అన్ని చోట్ల మోసపోతూనే ఉన్నారు, భంగపడుతూనే ఉన్నారు. అన్యాయం అంతా వీళ్ళ చుట్టూనే ఉంటుంది. పంచాయతీలు ఏమైనా వచ్చినాయి అంటే పంచాయతీలో గట్ల గట్ల సమస్య ఎక్కడ ఉందంటే మన వాళ్ళకే ఉంటుంది. ఎక్కడ అసలు మనకు సమస్య లేనిది ఎక్కడ మన జాతికి? ప్రతి చోట మనకే సమస్య. ఈ సమస్యలన్నీ పరిష్కారం చేసేది ఎక్కడంటే చివరికి ఫైనల్గా అల్టిమేట్గా కోర్టులు వస్తాయి, పోలీస్ స్టేషన్లు వస్తాయి. పోలీస్ స్టేషన్ల దగ్గర చూడండి, ఆ బయట కూర్చునేవాళ్ళు, లోపల కూర్చుని మొత్తం మన వాళ్ళే ఉంటారు.
ఆడు బీసీ వాడు కావచ్చు, ఎస్టీ వాడు కావచ్చు, ఎస్సీ వాడు కావచ్చు, లేక ముస్లిం అన్న కావచ్చు. ఎవడన్నా రెడ్డి ఉంటాడు, రెడ్డి పోయి ఎస్సీ దగ్గర, వాడు ఎస్ఐ దగ్గర కూర్చుంటాడు, సిఐ చైర్లో కూర్చుంటాడు, చైర్ లాక్కొని మరీ కూర్చుంటాడు. కూర్చోమనకపోయినా మనల్ని ఏమో ఎస్ఐ గాడు ఏం చేస్తాడు, వాడు నిలబెడతాడు. నిలబెట్టి ఏంట్రా, నేను చూసా స్వయంగా తిరువూరులో తిరువూరులో ఒక కార్యకర్తకు ఒక సమస్య వస్తే మేము వెళితే వాడు మా మేము కూర్చున్నాం, మనవాడు వాడు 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 ఎవడో తెలియదు, ఆ కార్యకర్త వాడు బ్యాక్గ్రౌండ్ మొత్తం వాడికి తెలుసు, చీప్ అని చాలా చీప్గా, ఏంట్రా నువ్వు చెప్పేది నాకు తెలుసులే. ఆఫ్టర్ ఆల్ ఎస్ఐ వాడు, ఆఫ్టర్ ఆలే ఎస్ఐ అంటే, ఎందుకంటే వాడు లీస్ట్ స్టేజ్లో ఉన్నటువంటి ఆఫీసరు. అంత హీనాతి హీనంగా మనల్ని చూస్తుంటారు. అక్కడ ఎవరు ప్రత్యక్షం అవ్వాలా? మీరే ప్రత్యక్షం అవ్వాలా. అలాగే కోర్టులోకి ఎంటర్ అవుతుంటారు, ఎవరితో మాట్లాడాలో తెలియదు మన వాళ్ళకి, ఎక్కడికి పోవాలో తెలియదు. అక్కడ ఎవరు ఉండాలా? మీరే ఉండాలా. అన్నీ డబ్బుతోటే అవ్వవు కదా పనులు. ముందు మీ వృత్తిని పటిష్ మీ వృత్తిని మీ వృత్తిలో మీరు నిష్ణాతులైనప్పుడు మన వాళ్ళకి ఎంతో సేవ చేయొచ్చు. ముందు మీరు మీ వృత్తిని బాగా పెంచుకొని మీ మీ దానిలో ఉన్నటువంటి పవర్ మీరు అర్థం చేసుకొని పెంచుకొని మన వాళ్ళకి చేయాలంటే జీవితం మొత్తం చేయొచ్చు. రిటైర్మెంటే ఉండదు, రిటైర్మెంట్ లేని ప్రొఫెషన్ ఇది. మీకు లాస్ట్గా ఒక విషయం చెప్తా, అప్పర్ కాస్ట్ వాళ్ళ పద్ధతి ఎలా ఉంటుందో. ఒక కమ్మాయిన దగ్గరికి మనం వెళ్తే, మాకు ఎవరైనా లాయర్ కావాలని కమ్మాయిన దగ్గరికి వెళ్తే ఏం చెప్తాడంటే, ఆ కమ్మాయిన ఇంకొక కమ్మాయిని పరిచయం చేస్తాడు, కమ్మలాయన్ని పరిచయం చేస్తాడు. అలాగే ఒక రెడ్డి ఆయన దగ్గరికి మనం పోతే, రెడ్డి దగ్గరికి పోతే ఆయన ఇంకో పలానా సుదర్శన్ రెడ్డి గొప్ప రాయరు, ఆయన దగ్గర బాగుంటాడు మనకి. అదే మనం ఆ రెడ్డికి సమస్య వస్తే ఎక్కడ పోతాడు తెలుసా? ఎక్కడ పోతాడు? బాపనోడి దగ్గరకు పోతాడు. వాడు రెడ్డి దగ్గరకు పోడు. కమ్మోడికి ప్రాబ్లం వచ్చి ఆ ఆ కబ్బు మనకు సలహా ఇచ్చిన కమ్మోడు కూడా ఎక్కడ పోతాడంటే బాపనోడి దగ్గర పోతాడు. ఎందుకు పోతాడు? ఒకటేమో సామాజికంగా వాడికి మొదటి నుంచి బాపనోడుకున్నటువంటి స్థితిపరంగా గొప్పోడు అనేది, తెలివిగల్లోడు అనేది ముద్రేసి ఉంటుంది కాబట్టి సమాజం అది ఆ పోర్షన్ తీసి పక్కన పెడితే, రెండవ యాంగిల్ ఏంటంటే వాడు స్థిరంగా ఆలోచి కూర్చుంటాడు సబ్జెక్ట్ మీద. ఇది ఇది మనం యాక్సెప్ట్ చేయాల్సిందే కదా. వాడు స్థిరంగా సబ్జెక్ట్ మీద కూర్చుంటాడు, నేర్చుకుంటాడు, వేరే డైవర్షన్స్ ఉండవు, బోల్డ్ అని రిఫరెన్సులు తీస్తాడు, మొత్తం ఎక్కడెక్కడ ఏ కోర్టులో లిటిగేషన్ రిఫరెన్స్లు ఉన్నాయో జడ్జిమెంట్లు ఉన్నాయో తీస్తాడు. ఇవన్నీ కమ్మారెడ్డి తెలుసు కాబట్టి వాళ్ళ దగ్గర కంటే బాపనాయన దగ్గరికి పోతాడు. మరి మన దగ్గరికి ఎలా వస్తాడు? మనం కూడా ఆ వర్క్ చేయాలి కదా. అంత స్థిరత్వం మనం కూడా పని చేయాలి కదా, స్థిరంగా కూర్చొని, మనకు వేరే ఆలోచనలు ఏది లేకుండా. సో మనకున్న వృత్తి ప్రవృత్తి రెండు సిన్సియర్గా చేస్తే ఖచ్చితంగా మన జాతికి మనం చచ్చేంత వరకు ఉపయోగపడతాం. జై భీమ్, జై భారత్. Thank you.